ఉండ్రాళ్ళ తద్దె కథ. ఒక ఊరిలో స్త్రీలందరూ భాద్రపద బహుళ తదియనాడు ఉండ్రాళ్ళ తద్దె నోమును నోచుకొనుచుండిరి. అప్పుడు ఆ ఊరు రాజుగారి వేశ్య కూడా నోము నోచుకొనుచున్నదని రాజుతో చెప్పెను. రాజు కావలసిన వస్తువులేవో చెప్పమని ఆ గో ఆ భోగముది చమత్కారముగా తనకు ఆకు గీకు కోక గీక కూర గీర కావలెనని చెప్పెను. అది ఎంత పని అని రాజు వాటిని తెచ్చుటకు నౌకరును పంపెను. వాటన్నిటినీ తెచ్చిరి గాని గీ అను పేరుతో ఉన్న వాటిని తేలేకపోయిరి. ఆ సంగతి రాజు వేశ్యకు తెలుపగా అది నవ్వి, అంతేనా మీ రా మీ రాచబడాయి అని అప్పటికి ప్రొద్దుపోవుటచే పక్క ఇంటి ముత్తైదువును పిలిచి ఐదు ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యం పెట్టి ఐదు ఉండ్రాళ్లను పేరంటాండ్లకు వాయినమిచ్చెను. అట్లైదు ఉండ్రాళ్ల నోమును ఆమె నోచుకుని ఉద్యాపన చేసుకొనెను. దీనికి ఉద్యాపనము ప్రతి తదియ తదియముందునాడు తలంటు నీళ్లు పోసుకుని విదయనాటి తెల్లవారుగట్ల భోజనము చేసి నాటి సాయంత్రం వరకు ఎంగిలి పడకుండా ఉండి చీకటి పడినంతనే గౌరికి ఐదు ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి ఇంకొక ఐదు ఉండ్రాళ్ళు ఒక ముత్తైదువుకు వాయనం ఇయ్యవలెను. అట్లు ఐదు సంవత్సరములు చేసిన పిమ్మట ఐదుగురు పుణ్యకాంతలకు తలంటు నీళ్లు పోసి గోరింటాకునిచ్చి వారి వారికి ఒక్కొక్కరికి ఐదేసి కుడుములను రవికల గుడ్డలను దక్షిణ తాంబూలములు ఇవ్వవలెను. కథలోపం వచ్చినను వ్రతలోపము రారాదు.
Pls like, share, comment and subscribe to this channel. Click on the bell icon to receive notifications from this channel.